స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసు ప్రభుల వారు తన శిష్యులను మీరు పాముల వలె పావురముల వలె ఉండాలి అని ఎందుకు సెలవిచ్చినాడు అనే ఆలోచనను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక మీరు ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాలని, మీ యొక్క కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాము. ఒకవేళ ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త పదవ అధ్యాయము పదహారవ వచనము. ఇదిగో తోడేండ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచూ ఉన్నాను గనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులునై ఉండుడి. స్నేహితులారా, యేసు ప్రభుల వారు తన శిష్యులను సేవా పరిచర్యలను సువార్తను ప్రకటించడానికి ఈ లోకంలోనికి పంపుతూ ఉన్న సందర్భం అది. అయితే ఆయన మరణ పునరుత్థానం తర్వాత ఇదే మిషన్లో, ఇదే సువార్త ప్రకటనలో వారు కొనసాగ కొనసాగాల్సి వస్తూ ఉన్నది. అంటే భవిష్యత్తులో కూడా ఇదే సువార్తను వారు ప్రకటించాల్సి ఉంది. అయితే ఈ మిషన్ అనేది అంత సులువైనది కాదు. ఇక్కడ తోడేళ్ళ మధ్యలోనికి గొర్రెలు వెళ్ళినట్లు, అనగా తోడేళ్ళకి చీల్చివేసే స్వభావము, గాయపరిచే స్వభావము, దాడి చేసే స్వభావము, భయపెట్టే స్వభావము ఉంటూ ఉన్నది. గొర్రెలను ఎప్పటికైనా కూడా తోడేళ్ళు సహజ సిద్ధంగానే శత్రువులుగా ఉండి హాని తలపెట్టేవిగా ఉన్నవి.
శిష్యులను లేక అపోస్తులను లోకంలోనికి పంపినప్పుడు లోకం నుండి వారికి మద్దతు దొరకక వ్యతిరేకతలు, హింసలు, దాడులు జరిగే అవకాశము ఉంది అని ప్రభుల వారు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ తోడేళ్ళ లాంటి సమాజంలోనికి, వ్యక్తుల మధ్యలోనికి ఈ సువార్త సేవ కొరకు పంపబడుతుండగా ఈ పంపబడినటువంటి శిష్యులైన అపోస్తులైన ఏ రీతిగా ఉండాలి అనే సలహాను, సూచనను ప్రభుల వారు వారికి అందజేస్తూ ఉన్నారు. ఆయన మీరు సర్పము వలె ఉండండి అని తెలియజేస్తూ ఉన్నాడు. సర్పము భూజంతువులన్నిటిలో చాలా యుక్తి గలది, వివేకము కలిగినటువంటిది అనే మాట లేఖనమున యందు రాయబడి ఉంది. మనం కూడా అన్య జనుల మధ్య, దేవుని ఎరగనటువంటి ప్రజల మధ్య సర్పము వలె చాలా వివేకము కలిగినటువంటి వారంగా ఉండాలి. సర్పము తన చుట్టూ ఉన్న జంతువులను, మనుషులను స్పర్శ ద్వారానే, తనకు కనుల కంటి చూపు సరిగ్గా లేకపోయినా స్పర్శ ద్వారానే గుర్తించేటటువంటిదిగా ఉంది. అలాగుననే వ్యక్తుల యొక్క స్వభావాన్ని, వారి ఆలోచన విధానాన్ని, వారితో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రతిస్పందించాలి అనే వివేకాన్ని మనము ప్రదర్శించినప్పుడు వ్యతిరేకతలను, కుయుక్తులను దూరపరచుకోవచ్చు. వివాదములు జరగకుండా మన సువార్త పరిచర్యను జరిగించుకోవచ్చని ప్రభుల వారు తెలియజేస్తూ ఉన్నారు. సర్పము చాలా చాకచక్యంగా, సమయానుకూలంగా ప్రవర్తించేటటువంటిదిగా ఉండినది. ఎంతో జాగ్రత్తగా తెలివిగలిగినటువంటిదిగా ఉంటూ ఉన్నది. మన జీవితంలో కూడా ఒక జిత్తుల మారిలాగా ఏ సమయానికి ఏ ఉపాయము, ఏ సమయానికి ఏ ఆలోచన సరి అయినదో జరిగిస్తూ వివాదములకు దూరంగా ఉండి మరి సువార్త పరిచర్య జరిగించాలని ప్రభుల వారు తెలియజేస్తూ ఉన్నారు. రెండవ అలంకారము ఇక్కడ మరి పావురముల వలె నిష్కల్మషులుగా నిష్కపటమైన జీవితాన్ని జీవించండి.
పావురము అమాయకత్వానికి, ఇన్నోసెంట్కి గుర్తుగా ఉంది. మీ సేవా పరిచర్యలలో కూడా కావాలని ఎవరికి కీడు చేయకుండా, కావాలని మోసపూరితమైన జీవితాన్ని, వేషధారణ జీవితాన్ని, అన్యాయంతో కూడినటువంటి జీవితాన్ని జీవించక ఇన్నోసెంట్గా ఒక మంచి వ్యక్తిగా మీరు జీవిస్తూ అనేకులకు పరిచర్య చేయాలని, ఈ రెండు లక్షణాలు మన మిషన్లో చాలా ప్రాముఖ్యమైనవని, ఈ రెండు లక్షణాలను మనం ప్రదర్శించినప్పుడు కాన్ఫ్లిక్ట్ను, వివాదములను, ప్రమాదాలను, వ్యతిరేకతలను చాలా సమర్థవంతంగా ఎదుర్కోవచ్చని ప్రభులవారు తెలియజేస్తూ ఉన్నారు. గనుక స్నేహితులారా, మనము పాముల వలె వివేకం కలిగి, పావురముల వలె ఇన్నోసెంట్గా మంచితనం కలిగి దేవుని మార్గంలో నడవాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీరు పరిచయము చేసిన, మాకు బాధ్యతగా అందించిన సువార్త పరిచర్య అంత సులువైనది కాదు. ఇంట బయట ఎన్నో వ్యతిరేకతలను, దాడులను, ప్రమాదములను ఈ పరిచర్యలో మేము ఎదుర్కొనవలసి ఉన్నది. అన్నిటి అందు మాకు సహాయము చేసే దేవుడవు. అయితే ఈ కార్యంలో మేము నొప్పి ఆయాసములను అనుభవించకుండా పావురముల వలె, పాముల వలె మరి వివేకాన్ని, మంచితనాన్ని, కపటము లేనటువంటి జీవితాన్ని ప్రదర్శించండి అని తెలియజేసిన మీ మాటలను తలపోస్తూ ఈ పరిచర్యలో ముందుకు సాగే గొప్ప మనసును మాకు అనుగ్రహించుమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు సమయానుకూలమైన జ్ఞానాన్ని, నిర్ణయాలను, పావురం వంటి కపటం లేని జీవితాన్ని అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడైండును గాక. ఆమెన్.